గురువుగారు, కొంతమంది ఏంటంటే అఖండ ధన లాభం కావాలి అనుకుంటారు. సో అఖండ ధన లాభం మన సొంతం కావాలి అంటే సో దానికి నేను ఏం చేయాలి, ఎటువంటి రెమెడీ చేయాలి, అలాగే ఏ దేవుణ్ణి పూజిస్తే నాకు అఖండ ధన లాభం కలుగుతుంది అని చెప్పేసి అని చాలామంది అనుకుంటారు. సో అలా మనకి అఖండ ధన లాభం కలగాలి అంటే ఏం చేయాలి, ఏ దేవుణ్ణి పూజిస్తే మనకి అఖండ ధన లాభం కలుగుతుంది అంటారు?
అఖండ ధనలాభము అని పేరే ఎంతో అద్భుతంగా ఉంది కనుక అఖండ ధనలాభము పొందాలి అనుకుంటే ఇక్కడ ధనం ఒకటే మనిషికి ఉంటే సరిపోదు అనేటువంటి విషయాన్ని కూడా గమనించాలి. ఎందుకంటే కొందరు ఇవాళ రేపు చూస్తున్నాం, మంచి మంచి కవిత్వాన్ని రాస్తూ ఉన్నారు, అద్భుతమైనటువంటి పాటలు.
అవును.
ఆ పాటలలో ఎన్నో అద్భుతమైనటువంటి పదాలు కావచ్చును, అవి వింటే మనసుకు ఎంతో ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితి ఉంటుంది.
ఓకే. అవును.
అది వారికి ఉన్నటువంటి ధనం, విన్నారా?
అవును.
ఆ రూపకంగా వారికి డబ్బు వస్తుంది, ఎందుకు రాదు?
డబ్బు వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
ఇప్పుడు ఒక చిన్నపిల్లవాడు చెస్ ఆడుతుంది, ఎంత అద్భుతంగా ఆడుతుండు కదా.
అవును.
తనకు అమ్మవారు ఇచ్చినటువంటి ధనం అదే, లక్ష్మి అదే కదా. డబ్బు ఉంటేనే లక్ష్మి కాదు కదా, ఆమె తినేది కాదు కదా అది.
అంతే. మనం చేసే వృత్తిలోనే మనకు ఉంటుంది ఇది.
ఎంత డబ్బు ఉన్నా మనిషి తినేది అన్నమే వాస్తవానికి కూడా. ఇంకా రోగాలు వస్తే గోళీలు మింగుడు తప్పించి ఏం లేదు. ఏం చేసుకుంటాం చెప్పండి? వేస్ట్. అఖండ ధనలాభం అనేటువంటిది అంటే ఏదో కష్టాలలో ఉన్నారు వీరు, ఒక మెట్టు పైకి వచ్చేటువంటి విధంగా ఉన్నట్టయితే సరిపోతుంది, విన్నారా? కనుక ఈ అఖండ ధన లాభానికి మనం అద్భుతమైనటువంటి రెమెడీ చెప్దాం. మీకు చాలా అద్భుతమైనటువంటి రెమెడీ ఇప్పటివరకు ఎవరూ చెప్పలేదు.
ఓకే.
రహస్య పరిహార శాస్త్రంలో మనం చెప్పడం జరిగింది. అయితే మీరు గ్రహించేది ఏంటిది అంటే ఇక్కడ చక్కటి గొంతు ఉన్నది, పాటలు పాడుతూ ఉన్నారు, దేవుని పాటలు కావచ్చును లేదా ఇంకేదైనా సాంగ్స్ సినిమాల్లో కావచ్చును. వారికి ఆ యొక్క గాత్ర, ఇప్పుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పాపం మరణించారు, కానీ తన గొంతు ఎంత మధురము, ఉదాహరణ తన పేరు, ఎంతోమంది ఉన్నారు.
అవును.
అదేవిధంగా లారెన్స్ డ్యాన్స్ మాస్టర్ కానీ ప్రభుదేవ కానీ వీరందరికీ డ్యాన్స్ వారికి ధనము.
ఇలా 1, 2 అని కాదు, ఎవరెవరి వృత్తికి సంబంధించి మీరు ఏ రూట్లో వెళితే సరైనటువంటి మార్గము అమ్మవారు కల్పిస్తూ ఉన్నది, మీ జాతక రీత్యా మీరు ఉద్యోగం చేస్తే బాగుంటుందా, లేదా వ్యాపారం చేస్తే బాగుంటుందా, లేదా మీరు ఏ వైపుగా వెళితే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని ముందు తెలుసుకోండి.
ఓకే.
ఇప్పుడు యోగము ఎటు దిక్కుగా వెళితే యోగము బాగుంది అని దానికి సంబంధించింది చేసుకుంటే మనకు మంచి ఫలితం ఉంటుంది.
అవును.
ఒక జాతకునికి అగ్నితత్వ లగ్నం అయ్యింది, కుజుడు ఆయనకు మకరంలో ఉచ్చబొంది ఉంది, లగ్నము కూడా మేష లగ్నమే, మకరం వచ్చేసి 10వ స్థానం అవుతుంది. 10వ స్థానం అంటేనే వృత్తి సంబంధిత విషయాలు విన్నారా? ఇక్కడ 12లో మీనంలో శుక్రుడు ఉచ్చబొందున్నాడు, అంటే తన ద్వితీయ స్థానం 2, రెండవ స్థానానికి అధిపతి అయినటువంటి శుక్రుడు 12లో ఉచ్చబొందున్నాడు. మరి కుజుడు కూడా ఉచ్చబొందున్నాడు మకరంలో, కనుక 10వ స్థానంలో రియల్ ఎస్టేట్కు సంబంధించినటువంటి ఫీల్డ్లో కానీ, భూమి సంబంధిత విషయాలలో కానీ, లేదా bone related doctor,
health సంబంధిత.
బోన్స్ సంబంధించి అటువంటి విషయాలు కానీ, ఇలా కుజునికి సంబంధించినటువంటి విషయాలు కానీ, కుజునికి సంబంధించినటువంటి ఏదైతే తను రాణిస్తాడో, అధిపతిని ఇస్తాడో దానికి సంబంధించినటువంటి దాంట్లో వీరు అద్భుతంగా రాణించేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు వీరిని తీసుకువెళ్ళి ఏదో గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేయరా బాబు అంటే రాదు, వానికి ఎందుకు వస్తుంది?
అంతే.
వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి. ఇంకా సాఫ్ట్వేర్ దిక్కు వెళ్ళు అన్నా కూడా ఫలితం తక్కువ ఉంటుంది, ఎక్కువగా ఉంటుంది. లేదా డాక్టర్ చదువు, మరి ఇక్కడ లగ్నాత్ శని ఉన్నా, లేదా శని కర్కాటకంలో ఉన్నా, లేదా శని పంచమాతు సూర్యుని ఇంట్లో ఉన్నా డాక్టర్కు కాస్త ఇబ్బంది అవుతుంది.
పంచమ. ఓకే.
కనుక ఎవరెవరు వారి వారి జాతకంలో ఎట్లా ఉంది అని అనుకొని చూసుకొని ముందుకు వెళితే అప్పుడు వీరికి అఖండ ధన లాభం కానీ అఖండ ధనయోగం ఉండేటువంటి పరిస్థితి. మరి వీరు ఏం చేయాలి అంటే ప్రతిరోజు కూడా ఇంటిలో ఒక దీపాన్ని ముట్టియాలి. ఆ దీపారాధన ఎట్లా చేయాలి అంటే ముందుగా ఒక మట్టి ప్రమిద, అందులో చక్కగా కూడా రాళ్ళ ఉప్పును వేసి, మట్టి ప్రమిదలో రాళ్ళ ఉప్పును వేయాలి. పెద్దది మట్టి ప్రమిద, లేదు అనుకున్నా కూడా చిన్న మట్టి ప్రమిద తీసుకోండి. ఇందులో మరొకటి మట్టి ప్రమిద పెట్టండి. లేదా రెండు మట్టి ప్రమిద లేవు అనుకుంటే కింద ఒక తమలపాకు పెట్టండి. అట్లా వీలైతే అట్లా, లేదా ఒక ప్లేట్ పెట్టండి కింద. ఓకే, ప్లేట్ పెట్టేసి అందులో ఈ యొక్క మట్టి ప్రమిద పెట్టేసి చక్కగా కూడా మనకు నేతితో కానీ లేదా నువ్వుల నూనెతో కానీ దీపారాధన 3 వత్తులు వేయాలి. 3 వత్తులు వేసిన తర్వాత మీరు ముందుగా ఏం చేయాలంటే పచ్చకర్పూరము, అదేవిధంగా 9 ఇలాచీలు, అదేవిధంగా 9 లవంగాలు, అదేవిధంగా దాల్చిన చెక్క.
దాల్చిన చెక్క.
ఓకే ఓకే, ఈ నాలుగిటితో గ్రాండ్ పట్టి ఒక పొడిని తయారు చేసుకోండి.
ఓకే ఓకే, ఈ నాలుగు కలిపి ఒక కలిపి.
4 కలిపి ఒక మిశ్రమం అనేది ఇంత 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 సైజు బిల్ల, రూపాయి బిల్లలాగా ఉంటుంది. ఏది మనకు పచ్చకర్పూరం, 9 లవంగాలు అన్నం, 9 ఇలాచీలు అన్నం, అదేవిధంగా దాల్చిన చెక్క కూడా ఇంత సరిపోతుంది.
ఓకే
ఇవి అన్నీ కూడా చక్కగా అంటుముట్టు కాకుండా స్నానం చేసి శుభ్రంగా కూడా వీటిని ఇందులో కాస్త పసుపుని యాడ్ చేసి గ్రైండర్ పట్టేసుకోండి. చక్కగా ఈ పొడిని ఒక చిన్న డబ్బాలో తీసుకొని దేవతార్చన గదిలో పెట్టేసుకోండి. ఇప్పుడు మనం చెప్పినటువంటి దీపం ఏదైతే ఉందో ఈ యొక్క దీపారాధన చేసేసి చక్కగా కూడా ఈ యొక్క మిశ్రమం ఏదైతే చెప్పామో ఈ యొక్క పొడిని ఆ యొక్క దీపంలో వేయండి.
ఓకే
ఆ యొక్క దీపంలో వేస్తే అప్పుడు అది సుగంధ ద్రవ్యాలతో ఆ యొక్క దీపం అనేటువంటిది వెలుగుతుంది.
ఓకే.
దాని ముందు కూర్చొని చక్కగా కూడా మీరు నమస్కరించుకొని ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి మంత్రం కానీ, లేదా శివ పంచాక్షర మంత్రం కానీ, ఓం నమ శివాయ కానీ, లేదు ఓం గం గణపతయే నమః కానీ, ఇలా మీరు జపం చేయాలి. ఒక 108 సార్లు లేదా 1000 సార్లు జపం చేసి చక్కగా కూడా మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ పనిని, ధనము అధికంగా రావాలి, ధన లాభం కలగాలి అని మీరు ఇక్కడ ఇమాజినేషన్ చేసుకోండి. చక్కగా కూడా మనస్సులో ఇక్కడ నాకు ఏదో రూపకంగా అమ్మవారు నాకు ధన లాభము కలిగిస్తూ ఉన్నది అని మనసులో ప్రొనౌన్సియేషన్ చేసుకొని చక్కగా కూడా జపం పూర్తయిన తర్వాత ఒక 5 నిమిషాలు ఊహించుకోండి. ఆ ధనం వస్తే మీరు ఏం చేస్తారు? కారు కొనుక్కుంటారా, లేదా అప్పు కట్టుకుంటారా, లేదా ఇల్లు కొనుక్కుంటారా? ఆ ఇంట్లో మీ పిల్లలు ఏ విధంగా అల్లరి చేస్తూ ఉన్నారు, లేదా కారులో వెళ్తే కారులో మీ పిల్లలు ఏ విధంగా అల్లరి చేస్తారు, ఇలా ఊహించుకుంటూ ఉండండి. తప్పకుండా కూడా అతి త్వరలో మీకు ఈ యొక్క ఊహ అనేటువంటిది నిజమవుతుంది. మీరు మంత్రం చేసినటువంటి ఆ యొక్క ఫలితం రూపకంగా నిజమవుతుంది.
ఓకే.
ఉన్నారా?